శివ భక్తుడు.
ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యాంశాలు: శివపార్వతుల అన్యోన్య దాంపత్యం, వెయ్యి సంవత్సరాల పాటు సాగిన వారి ఏకాంతం, తారకాసురుని వల్ల దేవతలకు కలుగుతున్న కష్టాలు, బ్రహ్మ, విష్ణువు, దేవతలు కైలాసానికి రావటం, శివుని అంతఃపుర ద్వారం వద్ద దేవతల ప్రార్థన, శివుని ఏకాంతాన్ని భంగం చేయడానికి దేవతల ప్లాన్, కుమారస్వామి పుట్టుకకు దారి తీసిన ఈ ఆసక్తికర ఘట్టాన్ని తప్పకుండా చూడండి. అలాగే
మా ఛానల్కు సభ్యత్వం పొందండి, లైక్ చేయడం మర్చిపోవద్దు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో శివపురాణంలోని రుద్ర సంహితలోని కుమారఖండం ప్రారంభము, మొదటి ఘట్టము. నమస్కారం చేసినంతనే సంతోషించే మనస్సు గల అతిశయించిన ప్రేమను పంచి ఇవ్వగలవాడు, అందరికీ ప్రియమైనవాడు, పూర్ణుడై ఉండి పూర్ణునిగా చేసేవాడు, సమస్త పూర్ణ ఐశ్వర్యములకు ఏకైక నిధానమైన వాడు, మంగళ స్వరూపుడు, సత్యఘనుడు, సత్యస్వరూపుడు, త్రికాలముల యందు బాధింపబడని వైభవములు గలవాడు, సత్యమనందు ప్రేమ గలవాడు, సత్యమైన మోక్షమును ఇచ్చేటటువంటి వాడు, విష్ణు బ్రహ్మల చేత స్తోత్రం చేయబడినవాడు, తనదైన దయతో ఆకారమును ధరించిన వాడు అయిన శివుడికి నమస్కరిస్తున్నాను. నారదుడు ఈ విధంగా అడుగుతున్నాడు బ్రహ్మగారిని. ఓ బ్రహ్మ, లోకములు మంగళములు కలిగించే శివుడు పార్వతిని వివాహమాడి తన కైలాసానికి వెళ్ళి ఏమి చేశాడో చెప్పు. శివుడు ఆత్మారాముడే అయినా కుమారుని కోసం ఉమ ఉమను వివాహమాడాడు కదా. అటువంటి శివుడికి కుమారుడు ఎట్లా పుట్టాడు? దేవతలకు సుఖకరమైన తారకాసుర సంహారం ఏ విధముగా జరిగినది? ఈ విషయాలన్నీ నా మీద దయ ఉంచి చెప్పు అని అడిగాడట. అని నారదుడు బ్రహ్మదేవుని అడగగా, నారదుని మాటలు విన్న ప్రసన్నమైన మనస్సు గల ప్రజాపతి శంకరుని తలుచుకుని నారదుని ప్రశ్నలకు ఈ విధంగా సమాధానం సమాధానం చెప్పడం మొదలుపెట్టాడట. ఓ నారద, చంద్రశేఖరుని చరిత్రను, గుహుని దివ్యమైన జన్మ వృత్తాంతాన్ని, తారకాసుర సంహారాన్ని చెబుతాను విను. ముందుగా పాపములు పోగొట్టే ఈ కథను చెబుతున్నాను విను. ఈ కథను విన్న మానవుడు సమస్త పాపముల నుండి విముక్తి పొందడం నిశ్చయం. పాపహరిణి రహస్యము మిక్కిలి అద్భుతము, పాపముల వలన కలిగే దుఃఖములు పోగొట్టేది, విఘ్నములన్నిటినీ నశింపజేసేది, సమస్త మంగళమును ఇచ్చేటటువంటిది, సారభూతమైనది, అందరికీ వినడానికి వినసంపైనది, సుఖములను ఇచ్చేది, మోక్షమునకు బీజమైనది, కర్మమూలమును అనగా కర్మను మొదలు నుంచి నరికేది అయిన ఈ కథను విను.
ఓ నారద, శివుడు పార్వతిని వివాహం చేసుకొని కైలాసానికి వచ్చి మరింతగా శోభిస్తున్నాడు. ఆయన దేవకార్యాన్ని గురించి, దేవకార్యంలో జనులకు కలిగే పీడను గురించి ఆలోచించాడు. భగవానుడైన శివుడు కైలాసానికి చేరుకోగానే గణములందరూ మిక్కిలి ఆనందించారు. వివిధ సౌఖ్యములను అనుభవించారు. శివుడు కైలాసానికి రాగానే గొప్ప ఉత్సవం జరిగింది. దేవతలంతా ఆనందంతో నిండిన మనస్సుతో వారి ధామాలకు వారు వెళ్ళిపోయారు. అప్పుడు మంగళస్వరూపుడైన మహాదేవుడు పార్వతిని తీసుకుని మహాదివ్యమైన మనోహరమైన నిర్జన ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ పూలతోనూ గంధముతోనూ కూడిన పరమాద్భుతమైన భోగ వస్తువులతో కూడిన శుభకరమైన సంభోగమునకు అనుకూలమైన శయ్యను ఏర్పాటు చేశాడు, అనగా పడక ఏర్పాటు చేశాడట. అక్కడ భగవానుడైన శివుడు గిరిజతో కలిసి దేవమానము ప్రకారం వెయ్యి సంవత్సరాలు రమించాడు. ఇతరుల మానమును రక్షించే శివుడు తన లీల చేత దుర్గాదేవి యొక్క శరీరమును ముట్టుకోగానే మూర్ఛపోయాడు. ఆమె శివుడి స్పర్శ చేత ఆమె కూడా మూర్ఛపోయినది. రాత్రి పగులు తెలియకుండా పోయినది. ఓ నారద, లోకాచార ప్రకృ ప్రవక్తుడైన హరుడు భోగములో మునిగి ఉండగా చాలా కాలం గడిచిపోయినది. ఓ నారద, అప్పుడు ఇంద్రుడు మొదలైన దేవతలంతా మేరు పర్వతం మీద ఒక చోట సమావేశమై పరిస్థితిని గురించి చర్చించుకుంటున్నారు. నారద, యోగశ్రేష్ఠుడు, వికారములు లేనివాడు, ఆత్మారాముడు, కర్మఫలము లేనివాడు అయిన శంకరుడు మన పని చేయడం కోసమే కదా వివాహం చేసుకున్నాడు. ఇప్పటి వరకు ఆయనకు కుమారుడు కలగనే లేదు. ఎందుకని కలగలేదో కారణం ఏమిటో మనకు తెలియలేదు. దేవదేవుడైన శివుడు ఎందుకు ఈ విధంగా కాలయాపన చేస్తున్నాడు అని అనుకున్నారు. అంతలో దేవతలకు కంటివాడవైన నువ్వు నారదుని ద్వారా పార్వతీ పరమేశ్వరులు వెయ్యి దివ్య సంవత్సరాలు ఏకాంత విహారం చేస్తున్నారనే విషయాన్ని తెలుసుకున్నారు ఆ దేవతలు. ఆ దేవతలు పార్వతీ పరమేశ్వరుల విహారంలో చాలా కాలం గడిచిపోయింది అని చింతిస్తూ బ్రహ్మనైన నన్ను వెంట పెట్టుకుని నారాయణ దగ్గరకు వెళ్ళారు. నేను నారాయణుడికి నమస్కరించాను. స్వేచ్ఛగా జరిగిన విషయమంతా వివరించాను. దేవతలంతా చిత్రపటాల్లోని బొమ్మల్లాగా కదలకుండా మెదలకుండా అలాగే ఉండిపోయారు. శంకరుడు దేవమానంతో వెయ్యి సంవత్సరాల నుండి రమిస్తున్నాడు. అయినా ఆ యోగి రమించడాన్ని ఆపలేదు. దేవతల పనిని చేయడం లేదు అని అన్నాను. అది విని విష్ణువు నాతో, ప్రపంచము సృష్టించిన ఓ బ్రహ్మదేవా, నువ్వేమీ చింతించకు, అంతా శుభమే జరుగుతుంది. మహాప్రభువైన శంకరుడు వే శంకరుడిని వేడుకో. ఏ మానవుల మనస్సులో ఆనందంతో మహేశ్వరుని శరణు పొందుతారో అటువంటి భక్తులకు ఎక్కడైనా దేని నుండైనా భయం అనేది ఉండనే ఉండదు. పరమేశ్వరుని విహారము ఇప్పుడు పూర్తి కాదు, తగిన సమయం వచ్చినప్పుడు అదే పూర్తవుతుంది. కార్యము అనగా పని సమయం వచ్చినప్పుడు మాత్రమే సిద్ధిస్తుంది. కార్యసిద్ధికి కాలం తప్ప మరొక మార్గం లేదు. శంభునకు ఇష్టమైన విహారము అడ్డగించగల సమర్థులు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? వెయ్యి సంవత్సరముల తరువాత అతడే తన విహారాన్ని విమర్ విరమిస్తాడు. సరేనా? అలాగే స్త్రీ పురుష విహారమునకు విహారమునకు ఉపాయము పన్ని భంగమును కలిగించే వాడికి ఈ జన్మలోనే కాదు జన్మ జన్మలలో భార్యాపుత్రుల వియోగం ఏర్పడుతుంది. అటువంటి పాపి భ్రష్టమైన జ్ఞానంతో, నశించిన కీర్తితో, తొలగిన సంపదలతో ఇహలోకంలో దుఃఖమును పొందుతాడు. దేహమును విడిచిపెట్టిన తరువాత లక్ష సంవత్సరములు కాలసూత్రము అనే నరకాన్ని పొందుతాడు. పూర్వం దూర్వాస మహర్షి ఇంద్రుడు రంభతో విహరిస్తూ ఉండగా విఘ్నం కలిగించాడు. భార్య వియోగాన్ని పొందాడు. అతడు మరొక స్త్రీతో పాణిగ్రహణం చేసి విరహజ్వరాన్ని పోగొట్టుకున్నాడు. వెయ్యి దివ్య పోగొట్టుకుని వెయ్యి దివ్య సంవత్సరాలు రమించాడు. రాముడు ఘృతాచితో కలిసి ఉన్నప్పుడు అడ్డుపడిన బృహస్పతి యొక్క భార్యను ఆరు మాసముల లోపలే చంద్రుడు అపహరించాడు. ఆ బృహస్పతి మళ్ళీ శివుని ఆరాధించి యుద్ధం చేసి గర్భవతైన తారను పొంది విరహజ్వరాన్ని పోగొట్టుకున్నాడు. గౌతమ మహర్షి మోహినితో కూడి ఉన్న చంద్రుడి విహారాన్ని భగ్నం కలిగించాడు. తత్ఫలితముగా ఆయనకు స్త్రీ వియోగం కలిగింది. హరిశ్చంద్రుడు రైతు దంపతులకు వియోగాన్ని కలిగించిన నిర్జన స్థానానికి రైతుకు రైతు దంపతులకు వియోగాన్ని కలిగించి నిర్జన స్థానానికి పంపించాడు. దానికి ఫలితముగా భార్యను, పుత్రునిని, రాజ్యమును పోగొట్టుకుని విశ్వామిత్రుడి చేత పీడించబడ్డాడు. తర్వాత శివుడిని ఆరాధించి ఆ పాపాన్ని పోగొట్టుకున్నాడు. కనుక శివుడు వెయ్యి సంవత్సరాలు విహరిస్తాడు. ఓ దేవతా శ్రేష్ఠులారా, వెయ్యి సంవత్సరములు పూర్తి కాగానే అక్కడ ఆయన తేజస్సును భూమి ధరించే విధంగా చెయ్యండి. ఆ తేజస్సు నుండి ఆ ప్రభు యొక్క కుమారుడైన స్కందుడే జన్మిస్తాడు. ఓ బ్రహ్మ, ఇప్పుడు నువ్వు దేవతగణమ దేవత దేవత గణములతో కలిసి నీ ఇంటికి వెళ్ళు. శంభుడు పార్వతితో కలిసి ఏకాంతంలో విహరిస్తూ ఉంటాడు అని చెప్పాడు. లక్ష్మీపతి నాతో ఈ విధముగా చెప్పి అంతఃపురానికి వెళ్ళాడు. నారద, దేవతలు నేను ఎవరిండ్లకు వాళ్ళు వెళ్ళాము. శక్తి శివుడి విహారం భరించలేకపోయింది. శక్తి అనగా భూమి శివుడి విహ శివుడి విహారాన్ని భరించలేకపోయినది. ఆదిశేషునితోనూ కూర్మంతోనూ సహా ఆ భారానికి కదిలిపోయింది, కంపించిపోయినది. కూర్మం యొక్క భారం చేత సమస్తమనకు ఆధారమైన వాయువు స్తంభించిపోయినది. దానితో మూడు లోకాలు భయంతో అల్లకల్లోలమైపోయినాయి. అప్పుడు దేవతలంతా దీనమైన మనస్సులతో నన్ను తీసుకుని విష్ణువు దగ్గరకు శరణు వేడి జరిగిన వృత్తాంతమంతా వివరంగా చెప్పాము. దేవా ఇలా చెప్పాం. దేవాదేవా లక్ష్మీపతి, అందరినీ రక్షించేవాడా ప్రభు, భయంతో కల్లోలితమైన మనస్సుతో మేము శరణు వేడాము, మమ్మల్ని రక్షించు. మూడు లోకములలో ప్రాణవాయు స్తంభించమనేది కారణం ఏమిటో తెలియడం లేదు. దేవతలు మునులు మూడు లోకాలలోని చరాచర ప్రాణులు భయంతో కంగారు పడుతున్నారు అని అన్నాను.
ఓ నారద, దేవతలంతా ఈ విధంగా నాతో చెప్పి దీనులై మిక్కిలి దుఃఖితులై విష్ణువు ఎదుట మౌనంగా ఉండిపోయాం. విష్ణువు ఆ మాటలు విని నన్ను దేవతలతో తీసుకుని వెళ్ళి వెంటనే శివునికి ప్రియమైన కైలాసానికి వెళ్ళాడు. దేవతలకు ఇష్టుడైన విష్ణువు నాతో దేవతలతో కలిసి అక్కడకు వెళ్ళి శంకరుని చూడాలనే కోరికతో ఆయన నివాసానికి వెళ్ళాము. అక్కడ శివుడు కనబడలేదు. దేవతలతో కలిసి ఉన్న విష్ణువు ఆశ్చర్యపోయాడు. ఆయన వినయంగా అక్కడ ఉన్న శివగణములను, ఓ శివగణములారా, సర్వేశ్వరుడైన శివుడు ఎక్కడకు వెళ్ళాడు? దుఃఖితులమైన మాకు దయతో ఈ విషయాన్ని చెప్పండి అని అన్నారు. ఆ శివగణములు దేవతలతో కూడి ఉన్న లక్ష్మీపతి యొక్క మాటలు విని ప్రీతితో, ఓ విష్ణు, శివుని ప్రీతి కోసం మేము నిజమే చెబుతున్నాము విను. సర్వేశ్వరుడు ఆయనే లీలా పండితుడు, ఆయనే పరమేశ్వరుడు, మహాదేవుడు. మమ్మల్ని ఇక్కడ ఉంచి ఆనందంతో పార్వతి ఇంటికి వెళ్ళాడు. లక్ష్మీపతి ఆ ఇంట్లో మహేశ్వరుడు ఏమి చేస్తున్నాడో మాకైతే తెలియదు. అనేక సంవత్సరాలు గడిచిపోయినాయి అని అన్నారు. ఓ నారద, వారి మాటలు విన్న విష్ణువు నాతో మరియు దేవతలతో కలిసి మిక్కిలి ఆశ్చర్యపోతూ శివుని ద్వారం దగ్గరకు వెళ్ళాడు. ఓ నారద, నాతో దేవతలతో కలిసి దే నాతో దేవతలతో కలిసి దేవతలకు ఇష్టుడైన ఆ విష్ణువు అక్కడకు వెళ్ళి ఆర్తితో కూడిన గొంతుతో బిగ్గరగా పిలిచాడు. విష్ణువు నాతో దేవతలతో కలిసి అక్కడ నిలబడి సమస్త లోకములకు ప్రభువైన శివుని మిక్కిలి ఆనందంతో స్తోత్రం చేశాడు. మహాదేవ పరమేశ్వర, లోపల ఏమి చేస్తున్నావు? తారకాసుని చేత పీడితులైన నన్ను శరణు వేడిన దేవతలందరినీ రక్షించు. ఓ నారద, విష్ణువు నాతో దేవతలతో కలిసి ఈ విధముగా శంభుని అనేక విధాలుగా స్తోత్రం చేస్తూ తారకాసురుడి చేత పీడింపబడిన దేవతలు సహా బిగ్గరగా రోదించడం మొదలుపెట్టాం. నారద, అక్కడ రాక్షస పీడితులైన దేవతల దుఃఖమునకు శివుని స్తోత్రములతో కలిసిపోయి పెద్ద గోలే ఏర్పాటు నారద. హరి ఓం తత్సతు. ఇంతటితో శ్రీ విహారం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో కుమారస్వామి పుట్టుక, దేవతలు ఆనందించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
అద్భుతమైన వీడియో. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ఇప్పుడు శివభక్తుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.